అండి, అందరికీ నా యొక్క నమస్కారములు. ఇక్కడ చూపిస్తున్నటువంటి చెట్టు, దీని యొక్క వేర్లతోటి, ఈ చెట్టు కనిపిస్తున్న వేరుతోటి మరియు రెండే రెండు రకాల మూలికలు మొత్తం కలిపితే మూడే మూడు రకాల మూలికలు కలిపి ఒరిజినల్ మరుగు మందు తయారు చేసి ఇస్తాము. ఈ మరుగు మందు ఎవరికి ఎవరికి పెట్టాలంటే, విడిపోయిన భార్యాభర్తలకు, ప్రేమికులకు, మీ మాట ఎవరు వినకపోతారో వారికి ఒక్కసారి మాత్రమే పెట్టాలి. మరియు ఏ రకమైన సమస్యలు ఉన్నా, తాంత్రిక సమస్యలు, క్షుద్ర పూజలు, చాతబడి, బాణామతి, చిల్లంగి, దుష్ట ప్రభావం ఏయి ఉన్నా మాకు సంప్రదించండి. ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా మరియు వెంట్రుకల ద్వారా, కాలి అడుగు మట్టి ద్వారా అన్ని రకాల పూజలు మేము చేయబడును. ఇంకా మీకు పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, ప్రేమ సమస్యలు, ఏ సమస్య ఉన్నా మమ్మల్ని ఒక్కసారి సంప్రదించండి. మిమ్మల్ని పరిష్కరించే బాధ్యత మాది. పైన కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి.